అన్ని పరిస్థితులు బాగుంటే నేను సక్సెస్ అవుతాను చాలామంది అంటారు. అది నీ గొప్ప ఏముంది, పరిస్థితులు గొప్పది. నా జీవితం వడ్డించిన విస్తర కాదు అంటారు చాలామంది. అక్కినేని నాగేశ్వర దగ్గర నుంచి అందరూ కూడా వాళ్ళు సక్సెస్ అవుతారు. గోదావరి నాసికా త్రయంబ నుంచి కాకినాడకి అంతర్వేదికి వెళ్తుందండి. అక్కడ పడితే ప్రవాహంతో పాటు నువ్వు వెళ్ళిపోతే అది నీ గొప్పతనం ఏముంది? అన్ని పరిస్థితులు అనుకూలించినప్పుడు అందరూ సక్సెస్ అవుతారు, అందరూ సక్సెస్ అవుతారు. నీ గొప్పతనం ఏం లేదు. అది గోదావరి ఎలాగొస్తుంది, నువ్వు ఇలా ఈదాలి, ఏటికి ఎదురీత అంటారు. నీకు ఏ పరిస్థితులు సరిగ్గా లేవు, అన్ని కష్టాలే, అన్నీ ఎదురు దెబ్బలే. ఆ టైంలో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని వీటికి తట్టుకుని నిలబడితే నువ్వు గజ ఈత గాడివి అవుతావు. ఆబ్స్టికల్స్ అనేది తెలిసే ఉంటుంది, hurdles అనే గేమ్ తెలిసే ఉంటుంది. పీటీ ఉష లాంటి వాళ్ళు ఎన్ని hurdles దుక్కుంటూ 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 వెళ్తే ముందెళ్తే ఆ హర్డిల్ గేమ్లో నెగ్గినట్టు అర్థం. నాకు hurdle రాకూడదంటే, నాకు ప్రాబ్లం రాకూడదంటే నీకు ప్రోగ్రెస్ కూడా రాదు. ఎన్ని హర్డిల్స్ని దాటుకుంటూ వెళ్తే నీ జీవితంలో అంత సవ్యసాచి అవుతావు, అంత వారియర్ అవుతావు, అంత గొప్ప సీఈఓ అవుతావు, అంత గొప్ప నాయకుడు అవుతావు. నాయకత్వ లక్షణాలంటే అర్థం ఏంటో తెలుసా? ఇటువంటి పరిస్థితులు, అనుకూలం కాని పరిస్థితులు, అసౌకర్యవంతమైన పరిస్థితులు, ఎదురు దెబ్బలు, శత్రువులు, క్రిటిసిజం అన్నీ తట్టుకుని ముందుకంటే గోదావరి ఇటు ఇంతంటే నువ్వు ఇటు ఈదడం అనమాట. గోదావరితో పాటు నువ్వు వెళ్తే అది ట్రెండింగ్లో ఉందని అర్థం. సాఫ్ట్వేర్ భూమి ఉన్నప్పుడు సాఫ్ట్వేర్లు అందరూ పైకి వచ్చేస్తారు, ఇంకో ఇంకో భూమి ఉన్నాడు ఇంకొకడు పైకి వచ్చేస్తాడు. అంటే జస్ట్ ఎలా అంటే చాలు మీరు సక్సెస్ అయిపోతారు. అది నీ ప్రతిభ కంటే అప్పుడు ట్రెండ్లో ఉందని అర్థం. ట్రెండ్లో ఉన్నదాన్ని నేను తప్పు పెట్టడం లేదు. ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా అనుకూలంగా మార్చుకుని ముందుకు వెళ్ళగలగడమే రియల్ లీడర్షిప్ అంటే, రియల్ సక్సెస్ అంటే. అటువంటి స్థితికి మీరు ఎదగాలంటే ఫస్ట్ స్టామినా కావాలి, స్ట్రాంగ్నెస్ కావాలి, విల్నెస్ కావాలి. మెల్ట్ కా ప్రతిదానికి తట్టుకుని అయ్యయ్యో నాకే ఇన్ని కష్టాలు వచ్చేస్తున్నా అనుకోకూడదు. సూర్యుడు నీ ముఖం మీద పడలేదు, ఎనిమిది వందల కోట్ల జనాభా మీద పొడిచాడు. Grow healthy wealthy wise app, doctor Krantikar app download చేసుకుని దీంట్లో డిజిటల్ కంటెంట్ చాలా ఉంటుంది మీరు గొప్ప వాళ్ళు అవ్వడం కోసం, ఆరోగ్యంగా ఉండడానికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా క్లాసులు మీకు కావాలంటే nine three nine three double one two zero two one call చేయండి. బాయ్.